సర్వజనుల సంక్షేమం కోసం చంద్రబాబును తిరిగి సీఎం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని నందమూరి రామకృష్ణ, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, గన్నవరం నియోజకవర్గ ఎన్నికల సమన్వయకర్త ముద్రబోయిన వెంకటేశ్వరరావు అన్నారు. ఉంగుటూరు మండలం మానికొండ, తరిగొప్పల, వెంపాడులో టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు నిర్వహించిన ప్రచారంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ఎన్డీఏ కూటమితోనే అభివృద్ధి సాధ్యమని స్పష్టం చేశారు.
ఉంగుటూరు మండలం టీడీపీ, జనసేన, బీజేపీ గన్నవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ముఖ్య అతిథిగా నందమూరి రామకృష్ణ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఉంగుటూరు మండలం మానికొండ, తరిగొప్పల, వెంపాడు గ్రామాల్లో జన ప్రభంజనం మధ్య కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్థానిక ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యలను వింటూ పరిష్కార మార్గాలను అన్వేషిస్తూ ఎన్నికల ప్రచారం ముందుకు సాగింది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున ప్రచారానికి హాజరయ్యారు. రాబోయే ఎన్డీఏ కూటమి సంకీర్ణ ప్రభుత్వంలో ప్రజలకు అందించనున్న పథకాలను, గన్నవరం నియోజకవర్గ అభివృద్ధికి యార్లగడ్డ ప్రత్యేకంగా రూపొందించిన సూపర్ సిక్స్ ప్రణాళికను తెలియజేస్తూ ముద్రించిన కరపత్రాలను ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందని, సమాజంలో ప్రతి పౌరుడు బాధ్యతతో ఆలోచించి తమ ఓటు హక్కును ఉపయోగించుకోవాలని కోరారు. పతనమైన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయగల సమర్థుడు నారా చంద్రబాబు నాయుడని, ఆయన్ను తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని తెలియజేశారు.